కాంగ్రెస్ నాయకులు అని చెప్పుకునేటోళ్ళు నాకు తెలిసి అక్కడ కాంగ్రెస్ జెండా పట్టుకొని కాంగ్రెస్ విద్యార్థి దశ నుంచి ఎన్ఎస్యుఐ నుంచి తిరిగిన నాయకుడు ఒక్కడంటే ఒక్కడు కూడా కనబడరు. ఇది అక్షర సత్యం. ఎందుకంటే ఆస్తుల్ని కాపాడుకోవడానికో లేకపోతే ఎవడో బెదిరిస్తే దాచుకోవడానికో టికెట్లు రాకపోతే టికెట్ల కోసం అని చెప్పేసి ఒక పర్దా కింద, అంటే ఒక దాన్ని ఏమంటారంటే ఒక పర్దా, వ్యభిచారం కూడా నియతగానే చేస్తారు. వాళ్ళకి డబ్బులు కడుపు మండి అవసరాలకు ఏదో చేస్తారుగా. వీళ్ళు అంతకంటే ఘోరమైన మనుషులు. నిన్న మాట్లాడిన వాళ్ళు వ్యభిచారం కూడా దీనికంటే నియత్, ఎందుకంటే అలా కడుపు బాధకు చేస్తారు కావచ్చు. వీళ్ళు అంతకంటే ఘోరమైన క్రూరమైన మనుషులు. మీరు వార్డులలో తిరిగి మేము అవి అడుగుతున్నాం ఇవి అడుగుతున్నాం, ఏం అడుగుతున్నారు, ఏం చేసిర్రు అని అడుగుతారు. గటేర్లో పోయి మోర్లు తీసినావా నువ్వు? ఏం అడుగుతున్నారు ఆర్మూర్లలో? రాకేష్ రెడ్డి గారు నాలుగు రోజుల నుంచి నాలుగు నాలుగు వార్డులు తిరుగుతూనే పాయింట్లు తడిసిపోయినాయి. నాలుగు రోజులు తిరిగితే మీ పరిస్థితులు ఏమైతే? అయినా క్లియర్గా ఎక్కడెక్కడ బాధలు ఉన్నాయి ఆ బాధల్ని తెలుసుకోవడానికి పోతే దాని మీద సెటర్లు ఎత్తురు. అసలు ఎవ్వరన్నా కాంగ్రెస్ నాయకులు ఉన్నారా మీ పక్కకు? ఎవరున్నారు చెప్పురు? మా కాంగ్రెస్ మా కాంగ్రెస్ ఛాతి కొట్టుకుంటారు అయ్యా. అసలు కాంగ్రెస్ పుట్టు పూర్వోత్తరాలు ఏమన్నా తెలుసా? మరి అది ఏడ ఉన్నది, పార్టీ ఏమున్నది? అసలు ఎవరికన్నా ప్రాథమిక సభ్యత్వం ఉన్నదా? పోటీ చేసిన వ్యక్తికే, కాంగ్రెస్ పార్టీ నుంచి లాస్ట్ టైం పోటీ చేసిన వ్యక్తికి ప్రాథమిక సభ్యత్వం ఉందా? ఎస్, భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్క కార్యకర్తకి సభ్యత్వం నంబర్ కొడితే బయోడేటా వస్తుంది మాకు ఆధార్ కార్డుకి వచ్చినట్టు. ఎస్, ఇది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. ఎవరికన్నా ఉంటే చూపెట్టుర్రి, బాజాబ్తా మాది ఈ పార్టీ ఆ పార్టీ. ఇవాళ ఈడ ఉంటావు, ఇవాళ ఆడ ఉంటావు, ఏ పార్టీలు ఉంటావో తెలియదు. ఇవాళనంటే ఓళ్ళు వాళ్ళ బిజినెస్ చేసుకోవడానికి ఒకళ్ళు అపార్ట్మెంట్లు కడతారు, ఒకళ్ళు కళ్ళు మామూలు నడిపిస్తారు, ఒకళ్ళు అయితే కళ్ళు మామూలు నడిపారట, కళ్ళు మామూలు వచ్చే కమిషన్ ఫ్యామిలీ మొత్తం బతుకుతారు. ఇటువంటి బరితెగించిన బతుకులు మాట్లాడితే మా నాయకుడు అక్షరాల డెబ్బై వేల పైచిలకు ఓట్లతోని అందరూ ఆశీర్వదిస్తే గెలిచిన నాయకుడి మీద మాట్లాడతారా? బరాబర్ రండి. మా వాళ్ళు ఇంతకుముందు అందరు చెప్పారు పోటీ లేదందుకు, ఇదంతొద్దు, మీరు అందరు నిలబడతా అంటే చెప్పు, మళ్ళీ రెన్వాల్ మా సామాన్య కార్యకర్త ఒక గల్లీలో నిలబడతాడు, లేకపోతే ఒక గల్లీలో వార్డ్ మెంబర్ నిలబడతాడు. బరాబర్ నిన్న ప్రెస్ మీట్లలో మాట్లాడిన వాళ్ళు అందరూ ఆడపోయి వార్డ్ మెంబర్ నిలబడతారు. ఇక్కడ ఆర్మూర్ మున్సిపాలిటీ ఇలా కాకపోతే అంతకుముందు ఎలక్షన్స్ వస్తే ఆడ తీసుకొని ఆడ నిలబడు, గెలిచి చూపెట్టి చూద్దాం. అంతేగాని మీరు అభివృద్ధి గురించి మాట్లాడమను ఇంకో మీ కాంపిటీషన్, మీరు అభివృద్ధి నిజంగా చేస్తున్నాం చేసుకుంటా పోతున్నాం అనుకుంటే చేసుకుంటా పో, దాని గురించి ఇంకా స్పెషల్గా మాట్లాడడం. నాలుగు రోజులకు నిద్ర లేచిందని చెప్తున్నారు నాయకులు. మా నాయకుడు వచ్చింది నాలుగు రోజులు, నాలుగు రోజుల తర్వాత నిన్న ప్రెస్ మీట్ పెడితే ఇలా నిద్రలో లేచినట్టు.
నిద్రలో లేచాను. అంబేద్కర్ జయంతికి, సాక్షాత్తు అంబేద్కర్ జయంతికి ఇవాళ దళిత సోదరులు జై భీమ్ జై భీమ్, అదే జై భీమ్ జై సంవిధాన్ ఏదో ప్రోగ్రాం పెట్టుకున్నారు. జై బాపు జై అంబేద్కర్ అని పెట్టుకున్నాం. అంబేద్కర్ జయంతికి నడి సెంటర్లో ఉన్న విగ్రహానికి పూలమాల వేయడానికి మీ అందరు నాయకులు రాలేకపోయారు. ఏడ తల పెట్టుకున్నాం? ఇవాళ అంబేద్కర్ ఫోటో పెట్టుకొని గల్లీ గల్లీ తిరిగితే మీరు అంబేద్కర్ని గౌరవించినట్ట? బరాబర్ మా నాయకులం ఒక ముందు రోజు కా మొత్తం అక్కడ ఉన్న వాతావరణం అంతా క్లీన్ చేసినాం. దాని తర్వాత మా నాయకుడు మా నాయకుడు ఎమ్మెల్యే గారు, మా పసుపు బోర్డు చైర్మన్ ప్రతి ఒక్కరు వచ్చేసి అక్కడ నివాళులు అర్పించినాం. బరాబర్ కూర్చున్నాం. ఎక్కడికి పోయినావు నాయకుడా? లోకల్ బిడ్డలు అందరు ఎటు పోయారు? అక్కడ ఉన్న దళిత నాయకులు ఇప్పుడు అందరు ఎటు పోయారు? ఇవాళ అంబేద్కర్ ఫోటోని ఎట్లా మోస్తారు మీరు? గల్లీలకి ఎట్లా తీసుకుపోతారు? అంబేద్కర్కి కనీసం దండేసి దండం పెట్టి నివాళులు అర్పించలేని ముఖాలు మీరు పోయి అంబేద్కర్ ఫోటోను పెట్టుకొని గల్లీలో జై బాపు జై అంబేద్కర్ జై సంవిధాన్ అని ఎట్లా మాట్లాడతారు? ఒకప్పుడు మీరంతా అరిచేతిలో పట్టుకొని దాన్ని మోసిర్రు. దేన్ని ఆర్టికల్ ఏది కావాలంటే అది రాజ్యాంగాన్ని మార్చుకుంటూ పోయినరు మీ నాయకులు. ఇవాళ దాన్నే పట్టుకొని ఇది మేమేం మార్చామని ఒక చిన్న బుక్ చేసిర్రు. రేపు ప్రొద్దున డిక్షనరీలు ఉంటాయి, ఆక్స్ఫర్డ్ డిక్షనరీ, నారాయణ డిక్షనరీ ఇంత ఇంత పెద్ద ఉంటాయి. ఆ తర్వాత మినీ డిక్షనరీలు ఉంటాయి. వీళ్ళు ఏం చేసారంటే రాజా రాజ్యాంగం ఇంత దొడ్డు ఉండే, అందులో ఎంత ఉందో తెలియదు, దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు చేతిలో పట్టుకుంటట్టు ఇంత చేసి రేపు పర్సులో పెట్టేటట్లు చేస్తారు. లాస్ట్కు కుళ్ళు కులంత్రాలు తెలిసిన నాయకులు మీ పక్కలకు ఉన్నారు. మిమ్మల్ని ఎవ్వరు కూడా నాయకులు అన్నట్ల. మీరు అంటారు ఒక్కొక్కళ్ళు అయితే నాలుగు సంవత్సరాల నుంచి అభివృద్ధి జరగలే మున్సిపాలిటీ సెక్టార్లు ఉన్నోళ్ళు అంటే నాలుగు సంవత్సరాల నుంచి మీరు ఏ అభివృద్ధి చేయలే, ఏం చేసిర్రు మరి? నాలుగు సంవత్సరాల నుంచి అక్రమాలు అన్యాయాలే చేసిర్రా? మరి నాలుగు సంవత్సరాల నుంచి అభివృద్ధి లేదు కానీ ఒక్క సంవత్సరం నుంచి అభివృద్ధి పుట్టుకు పుట్టుకుమని ఉరుక్కుంటుందంట. మరి నాలుగు సంవత్సరాల నుంచి గడ్డి తిన్నారా? ప్రజలకు కనీసం ఏమైనా మౌలిక వసతులు ఏమైనా చేసిర్రా? శ్మశానాలు నిర్మించిర్రు, ఒక్క శ్మశానం దగ్గర కరెంటు లేదు. మొన్న అయ్యా అప్ప అని చెప్పేసి అక్కడ దాకా పోయినా ఒక రోడ్డు దిక్కులేదు, శ్మశానంలో నీటి వసతి లేదు. ఏం చేసిర్రు? ఐదేళ్ల నుంచి ప్రజలందరినీ బొందలు పెట్టిర్రు. కనీసం అవిటి గురించి మౌలిక వసతుల గురించి పది సంవత్సరాల రాజకీయ చరిత్రలో శ్మశానం సస్తే ఆరు జాగలు ఆరు గజాల భూమి కాలబెట్టేందుకు, ఇంతకు ముందు బొందలు పెట్టేందుకు ఉంటుండే, ఇప్పుడు కాలబెట్టేందుకు జాగా దిక్కులేదు. అసుంటి ప్లేస్లన్నీ తీసుకుపోయి ఒక్కడన్నా లైట్ లేదు, లైట్ లేని ప్లేస్లలో డెవలప్ చేస్తుండ్రు. ఇవి కళ్ళకు కనబడతలేవా? వీటి గురించి మాట్లాడు, నీ సొంత పైసలు తీసుకొచ్చి పెట్టినా చూద్దాం. ఎవరన్నా కానీ గ్రహించండి, మీరు రాజకీయాలు చేసుకోండి, మీ పార్టీలు రాజకీయాలు చేసుకోండి, మా కార్యకర్తల్ని కానీ మా నాయకుల్ని వాడిని తీసుకొస్తే మాత్రం ఇంతకుముందు చెప్పినట్టు వీపు విమానమూత మోయిపోతుంది. ఇక వట్టి అంటే ఊకోం. ఇంకా దేనికైనా సిద్ధమని మేము రెడీ ఉన్నాం. మీరు దేనికంటే దానికి, మీరు బరాబర్ చౌరస్తాల కంటే చౌరస్తాలకు ఏడికి రమ్మంటే ఆడికి వస్తాం.
మీరు ఏ విధంగా ఆన్సర్ ఉంటుందో దానికి ప్రతి ఆన్సర్ మా దగ్గర కూడా అదే విధంగా ఉంటుంది. ఇక్కడ అదిరి బెదిరిపోయే ఎవ్వడు కూడా కార్యకర్తలు లేడు. మీరేదో తూతు మంత్రంగా బెదిరిస్తాం అదిరిస్తామని అంటే అక్కడ ఎవ్వడు కూడా నడవై. మీరు ఇప్పుడున్న చైర్మన్లే అవన్నీ సంగతులు కూడా చూస్తాం. గుట్టలు ఇంకా ఇవేంటి గుళ్ళకు ఈ చైర్మన్లు అవన్నీ డైరెక్టర్లు ఎట్లా చేసారో అవిటి మీద కూడా మేము ఖచ్చితంగా జిల్లా దగ్గర ఏ ఏ ఆఫీసులు ఉన్నాయో ఆ ఆఫీసుల దగ్గర ఖచ్చితంగా మాట్లాడతాం. ఇవి ఇటువంటి విషయాలు మార్కెట్ కమిటీ కూడా పూల దుకాణాలు పెడితే పూల దుకాణాలని మేము ఇవి ఖాళీ చేయండి షట్టర్లు కడతాం మేమేమంటారు అంటే అంటే ఆడ భయం బట్టి ఒక యాభై వేలు అరవై వేలు ఇస్తారని చెప్పేసి అనుకుంటారు కావచ్చు. అసలు పేదోళ్ళ దగ్గర కూడా అడుక్కుంటే అడుక్కోరు, అఫీషియల్ అడుక్కోరు, ఒక జోలే పట్టుకొని అడుక్కోరు, అంతేగాని ఆడ కడుపులు కొడతామని అడుక్కోడు ఎందుకు? అటువంటి విషయాల్ని గ్రహించి మీరు చేసే పనులు మీరు చేయండి. మేమేం చేయాలో మేము చేసి చూపిస్తాం. ఈ పాత్రిక పాత్రికేయుల సమావేశానికి విచ్చేసిన కొంచెం సమయాభావం అటు ఇటు అయినా ఓపికతోని చేతులు గుంజినా ఏం చేసినా కానీ మా అందరినీ మన్నించి మా యొక్క సమావేశాన్ని విజయవంతం చేసిన పాత్రికేయ మిత్రులకి మా కార్యకర్తలకి పేరు పేరున శిరస్సు వచ్చి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.